నమస్తే అండి. దాదాపు ముప్పై సంవత్సరాలు, నాకు ముప్పై సంవత్సరాల వయసప్పుడు మాకు అరుణాచలం చూడాలని, గిరి ప్రదక్షిణ చెయ్యాలని చాలా కోరికగా ఉండేదండి. కానీ ఆర్థిక పరిస్థితుల వల్ల లేకపోతే మేము వెళ్ళలేకపోయాము. ఈయన కూడా పాపం బాగా తపన పడ్డారు. అరుణాచలం గిరి ప్రదక్షిణ చేస్తే ఎంత పుణ్యమో, తప్పకుండా చూడాలని ఎంత అనుకునేవాళ్ళం. కానీ ఆయన పాపం అరుణాచలం చూడలేదు. నాకిప్పుడు అరవై నాలుగు సంవత్సరాలండి. అరవై నాలుగేళ్ల వయసులో స్వామివారు చాలా చాలా అద్భుతాలు చేసేవారండి అప్పట్లోనే. చేసినప్పుడు నాకు ఇన్నేళ్ళు వచ్చిన తర్వాత, స్వామి అన్నీ చేశావు, ఎన్నో అద్భుతాలు చేశావు, ఎన్నో కోరికలు తీర్చావు, అడిగింది అడగంది అన్ని వండర్లు చేశావు, కానీ ఒక్కటి మాత్రం చేయలేదయ్యా. అరుణాచలం చూసి గిరి ప్రదక్షిణ చేయాలన్న నా కోరిక మాత్రం తీరలేదు తండ్రి అని ఎప్పుడూ వెంకటేశ్వర స్వామి తండ్రి దగ్గర పెట్టుకునేదాన్నండి. ఇన్ని సంవత్సరాల వయసులో మోకాళ్ళ నొప్పులు, ఇప్పుడు నేనేం గిరి ప్రదక్షిణ చేయగలను తండ్రి, కానీ నాకు అది చెయ్యలేదన్న బాధ నన్ను చాలా బాధ పెడుతోంది నాయన అని రోజు చెప్పుకునేదాన్నండి. చెప్పుకుంటుంటే ఒక రోజున అరుణాచలం వెళ్ళినట్టు ఇలా స్వప్నం వచ్చింది. వెంకటేశ్వర తండ్రి దగ్గర, ఏంటి నాయన ఇది కళ నిజమా, నాకు చెయ్యాలనిపిస్తోంది, నేను రెండు చీట్లు వేసుకుంటాను, అరుణాచలం వెళ్తే గిరి ప్రదక్షిణ చెయ్యగలను చెయ్యలేను అని రెండు చీటీలు రాసుకుని వెంకటేశ్వర తండ్రి పాదాల దగ్గర వేసుకున్నానండి. ఏ సమస్య వచ్చినా రెండు చీటీలు వేసుకుని, అది శనివారం నాడే తీస్తా, ఇంకో రోజు తీసేదాన్ని కాదు. స్వామి మరి ఇలా ఉంది, నేను చెయ్యగలనా తండ్రి అని ఆయన దగ్గర చీటీ తీసుకుంటే చెయ్యగలవమ్మా అన్న చీటీ వచ్చింది. చాలా నిజంగా అరుణాచలం వెళ్ళి ప్రదక్షిణాలు చేసినంత ఆనందపడ్డానండి ఆ చీటీ చూసి. ఇంకా ధైర్యం చేసి అరుణాచలం వెళ్ళాం. అరుణాచలం వెళ్ళినప్పుడు అక్కడ ముందు సింహద్వారం గాలిగోపురం ముందు కర్పూరం వెలిగించి, నాయన నాకు ఈ బలాన్ని, నడిచే శక్తిని నువ్వే నాకు ఇవ్వాలి, నా వెంకటేశ్వర తండ్రి అనుగ్రహంతో నేను ఇక్కడికి వచ్చాను, నీ ప్రదక్షిణం చేసి అనుగ్రహాన్ని ప్రసాదించవయ్యా, ఎక్కడో అక్కడ ఇది పూర్తయ్యే లోపల నీ ఆశీర్వాదం నాకు కావాలి తండ్రి అని దండం పెట్టుకుని బోళ్ళంత కర్పూరం వెలిగించి ఆయనకి చూపించుకుని దండం పెట్టుకుని ఇంకా ప్రదక్షిణ ఉదయం ఎనిమిదిన్నరకి బిగించేశానండి. ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకి అరుణాచలంలో ప్రదక్షిణ మొదలుపెట్టిన తర్వాత ఒక నాలుగైదు మైళ్ళు నడిచిన తర్వాత ఇంకా మోకాళ్ళ నొప్పులు వచ్చేసినాయండి బాగా. ఇంకా నడవలేకపోయాను. చాలా చాలా బాధపడుతూ నడుస్తున్నాను. నడుస్తుంటే ఒక చోట బెంచీలు పట్టుకుని మధ్యలో ఆ పేమెంట్ల మీద బెంచీలు పట్టుకుని చాలా బాధతో ఏడుస్తున్నానండి. ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు నేను ఓం నారాయణ ఆదినారాయణ నామంతోనే గిరి ప్రదక్షిణ చేశానండి. ఓం నారాయణ ఆదినారాయణ అనుకుంటూనే ఆయన ప్రదక్షిణ చేస్తూ ఇంకా నడవలేక తలకాయ ఉంచుకుని అందరూ చూస్తారేమోనని ఏడు చేస్తున్నానండి. నాయన ఏమైనా సరే, నేను పడిపోయినా సరే, అర్ధరాత్రి పన్నెండు అయినా సరే నేను ఈ గిరి ప్రదక్షిణ మాత్రం మానను. ఎక్కడున్నావు వెంకయ్య, నువ్వు రమ్మంటేనే కదా నేను వచ్చాను. నేను చాలా బాధపడుతున్నాను, నడవలేక, అరికాళ్ళు మంటలు ఎత్తిపోతున్నాయి, పుళ్ళు పడిపోతున్నాయి, పాదం ఆనిచ్చలేకపోతున్నాను తండ్రి. నాకు అరవై నాలుగేళ్ల వయసు అండి, ఇప్పుడు అరవై ఐదు, ఇంకా రాలా అరవై ఐదు, రేపు నవంబర్ కార్తీక పౌర్ణమికండి. అయితే స్వామివారికి అలా చెప్పుకుంటే అక్కడే ఏడుస్తుంటే ఒక ఐదు కిలోమీటర్లు నడిచిన తర్వాత ఎక్కడి నుంచి వచ్చాడోనండి ఆజానుబాహుడు, ఎంత ఇక్కడ ఆకాశం ఎంత ఎత్తున్నట్టు ఒడ్డు పొడుగు, మంచి పర్సనాలిటీ, మెడ నిండా రుద్రాక్షలు, చేతిలో త్రిశూలము, నుదుటిన విభూతి రేఖలు, ఆయన చేతిలో కమండలము, ఇవన్నీ తీసుకుని పెద్ద పెద్ద అడుగులు వేసుకుంటూ నేను ఏడుస్తూ బాధపడుతుంటే బెంచి మీద అనుకుని అమ్మా అని పిలిచాడండి. అమ్మా అని పిలిచారు. ఎవరా అని తలెత్తి చూస్తే, ఏంటమ్మా బాధపడుతున్నావా, మోకాళ్ళ నొప్పులుగా ఉన్నాయా, ఉండు ఇట్రా తల్లి ఉండని చెప్పి ఆ స్వామివారి ఆయనే నా దగ్గరికి వచ్చి ఆయన కమండలంలో విభూతి తీసి నా నుదుటిని పెట్టి, అమ్మా నీకు ఎవరు తోడు రాలేదా అని అడిగారు. వచ్చారండి, ముందు నడుస్తున్నారు, నేను నడవలేకపోతున్నాను స్వామి అని దండం పెట్టుకున్నాను. మీ వాళ్ళు ఎవరన్నా ఉంటే పిలమ్మా అన్నాడండి ఆయన. మా కోడలు ముందు నడుస్తుంది, కొంచెం దూరంలోనే ఉంది. ఆ అమ్మాయిని పిలిస్తే వచ్చింది. వచ్చిన తర్వాత అమ్మ ఈవిడ పాదాలకి ఈ విభూతితో మూడు నామాలు పెట్టమన్నాడండి. రెండు పాదాలకి మూడు నామాలు పెట్టించి ఆయన నన్ను ఆశీర్వదించి, తల్లి నీ మూడు నామాల వాడు నేను అంతా ఒకటేనమ్మా అని చెప్పి ఆయన ఆశీర్వదించి వెళ్ళిపోబోతుంటే, స్వామి దక్షిణ ఇస్తాను నాయన, నాకెందుకమ్మా దక్షిణ అని చిరునవ్వు నవ్వుకుంటూ, నీకు ఇంకేం భయం లేదు, చక్కగా గిరి ప్రదక్షిణ చేస్తావు తల్లి అని ఆశీర్వదించి కళ్ళ ముందే మాయమైపోయినట్టు వెంకటేశ్వర వారి చరిత్రలో ఉంటుంది చూసారా, మూడు పారాయణలు చేస్తాను నాయన, వెంకటేశ్వర తండ్రి ఈ పారిజాతం చెట్టు కిందే ముగ్గేసిన చోటే రావాలి, అక్కడ కూర్చోవాలి, భోజనం చెయ్యాలని ఒక భక్తురాలు చెప్తే సాక్షాత్తు ఎలా జరిగి చివరికి మాయమయ్యారు వెంకటేశ్వర వారి కళ్ళ ముందు. ఈ వచ్చిన ఆయన కూడా అలాగే ఆశ్చర్యపోయి చూస్తుంటే ఇంకా టక్కిన మాయమైపోయారండి. ఇంకా నాకు అసలు నా ఆనందానికి అంతులేదు. ఎట్లా నడిచానోనండి. ఇంకా గిరి ప్రదక్షిణ చేశాను. రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది అయిందండి. ఉదయం తొమ్మిదింటికి మొదలు పెడితే రాత్రి ఎనిమిదిన్నర అయింది. చాలా కష్టపడుతూనే చేశానండి. నా అరికాళ్ళన్నీ పుళ్ళు పడిపోయినాయండి.
అరికాళ్ళు అసలు నడవలేక అంతంత బొబ్బలు ఎక్కిపోయినాయి. ఇంటికి వచ్చిన తర్వాత మూడు రోజుల దాకా నేను మంచంలో నుంచి లేవలేకపోయానండి అరికాళ్ళ పుళ్ళ వల్ల. ఆ వెంకటేశ్వర తండ్రి గిరి ప్రదక్షిణ అంత అద్భుతంగా చేయించారండి స్వామివారు.